ఇది రాసినారు మన అంబేద్కర్. హిందువులకి ఒక రామాయణం కానీ, ముస్లిమ్స్లకి పురాణ, క్రిస్టియన్స్లకి ఒక బైబిల్, ఇవన్నీ కలిపి భారతదేశంలో స్వేచ్ఛంగా అందరూ బతకాలని రాసినది ఏకైక గ్రంథం ఏదంటే ఒక రాజ్యాంగం బుక్. దీన్ని ప్రతి ఒక్కరూ చదివి ఈ రాజ్యాంగంలో ఏం హక్కులు ఉన్నాయి దాన్ని తెలుసుకుంటే ప్రతి ఒక్క పౌరుడు ముందుకొచ్చి అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి అంటున్నాము. ఆయన కోసం మనం ఏమైనా చేసినామనేది ప్రతి ఒక్క మైండ్లో ఖచ్చితంగా వెలగాలి. ఎప్పుడైతే మనము అంబేద్కర్ ఆశయాలని తెలుసుకొని ఆయన కోసం మనమైతే ముందుకొచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడే ఆయన ఆశ నెరవేరుతుంది. దానికోసం ప్రతి ఒక్కరూ దీన్ని పరిగణలోకి తీసుకొని ఈ కర్తవ్యాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోయి అందరూ ఇక్కడ వచ్చిన సభ్యులందరిలో కానీ ఒకటే తెలుసుకోవాలా, అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి అంటున్నాం, కానీ ఆయన కోసం ఏ రోజు చేయడం లేదు. ఆయన ఆశయాలు వర్ధిల్లాలంటే ఆయన ఒకటే ఆశపడినాడు, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ రాజ్యాంగ అధికారం కోసం ప్రయత్నం చేయాలని. దాన్ని తెలుసుకునే రోజే నిజమైన అంబేద్కర్ ఆశయాలనే నెరవేరుతాయి. దీన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.